तस्मादज्ञानसम्भूतं हृत्स्थं ज्ञानासीनात्मनः छित्त्वैनं संशयं योगम् आतिष्ठोत्तिष्ठ भारत।
కాబట్టి భరతవంశీయుడవైన అర్జున, నీవు యోగంలో స్థితుడవై అజ్ఞానం నుంచి ఉత్పన్నమై హృదయంలో స్థితమయ్యే ఈ సంశయాల్ని జ్ఞానమనే ఖడ్గంతో ఖండించు. యుద్ధానికై నిలబడు. సాక్షాత్కారంలో అడ్డుగోడలై నిలిచే సంశయాలనబడే శత్రువులు మనస్సులో ఉండగా బయట ఇంకెవరితో ఎందుకు యుద్ధం చేయాలి? వాస్తవానికి మీరు చింతన పథంలో అగ్రసరులైనప్పుడు సంశయాలచే ఉత్పన్నమయ్యే బాహ్య ప్రవృత్తులు అడ్డుగోడలై నిలవడం స్వాభావికమే. అవి శత్రువుల రూపంలో భయంకరంగా దాడి చేస్తాయి. సంయమనంతో పాటు యజ్ఞం యొక్క విధి విశేషాలను ఆచరిస్తూ ఈ వికారాలను దాటగలగడమే యుద్ధం. దాని పరిణామం పరమశాంతి. ఇదే అంతిమ విజయం. దీని వెనుక అపజయం అనేదే ఉండదు.